Hi అండి, అందరికి నమస్కారం. నా పేరు Navya. Today's video is going to be all about me going to Prayagraj. మీరు నా ప్రీవియస్ వ్లాగ్ చూసింటే మీ అందరికీ తెలుసు what is happening and all అని చెప్పి. ఢిల్లీలో ఉన్నా నేను. ఢిల్లీ నుంచి Prayagraj వెళ్తున్నా. Prayagraj నుంచి జైపూర్ వెళ్తాను. జైపూర్ నుంచి అండ్ then home. నేను ఇంత పెద్ద సూట్ కేసు తీసుకొని వచ్చిన. ఆ సూట్ కేసు తీసుకెళ్ళలేను because right now on this like the day I'm going, ఇప్పుడు ఈరోజు మండే. నేను వెళ్ళే రోజు అక్కడ చాలా పెద్దగా ఏదో అవుతుందంట, like full 300 kilometers traffic jam ఉందంట. అలా కాకుండా కూడా నార్మల్గా నేను ఆ సూట్ కేసు తీసుకొని వెళ్తే ఇంత పెద్ద సూట్ కేసు ఏం చేసినా అంటే నేను మా వెండర్స్ ఉంటారు కదా వాళ్ళ దగ్గర వదిలేసి మీరే పంపించేసేయండి జైపూర్, ఎల్లుండి మార్నింగ్ వచ్చేలాగా I'm leaving అని చెప్పేసి. I literally had no bag. నేను వెండర్స్ ప్లేస్ నుంచి నా బస్ స్టాప్కి రావడానికి గంట పట్టింది. బస్ బుక్ చేసుకున్నా, స్లీపర్లో వెళ్తున్నా నేను. I got a very nice bus. కాకపోతే నాకు తెలిసి నేను ఢిల్లీకి రావడానికి కూడా నేను ఎప్పుడు ఇంతకుముందు అన్ని మనీ స్పెండ్ చేసి ఉండను. 5500 పట్టింది నాకు ఈ బస్కి, this one sleeper coach. I was like సరే పోతే పోయినాయి, కంఫర్టబుల్గా వెళ్ళి అన్ని మంచిగా చేసుకొని వస్తే చాలు అన్నట్టుగా బుక్ చేసేసుకున్నా ఆలోచించకుండా. సో ఎగ్జాక్ట్గా 5:45 అవుతుంది, 5:30కి ఎక్కిన. బ్యాగ్ కూడా లేకుండే, నా సూట్ కేసులో నుంచి ఒక్క జత డ్రెస్ అయినా తీసుకొని వెళ్ళాలి కదా. I literally had to order this bag from Blinkit. అది కూడా నేను బయలుదేరి బస్ స్టాప్కి వచ్చి ఒక బస్ స్టాప్లో నాకు టైంకి నేను అందుతలేను అని చెప్పి నెక్స్ట్ బస్ స్టాప్కి వచ్చినాక 15 minutes late అని అంటే వెంటనే I ordered this from Blinkit. అది వచ్చింది. అండ్ then ఒక డ్రెస్, ఇన్నోవేర్స్, ఒక స్వెటర్ అది వేసుకుని వెళ్తా. And this దుప్పటి. This is suppose to reach by 4, morning 4 వరకు రీచ్ అవ్వాలి మేము. But I'm not really sure. అక్కడ ఏమో 300 kilometers ఇది ఉంది అని చెప్తున్నారు కదా. నేను అందుకే నాకు ఏమవుతుందో తెలియదు కాబట్టి నేను జైపూర్కి వెళ్ళేది ఇంకా బుక్ చేసుకోలేదు, బస్సులోనే వెళ్ళాలి. సో Prayagraj టు జైపూర్ బస్సులో వెళ్ళాలి. నేను బుక్ చేసుకొని నాకు ఇక్కడ లేట్ అయ్యి అదంతా ఎందుకని చెప్పి బుక్ చేసుకోలేదు. నేను జైపూర్ నుంచి హైదరాబాద్కి కూడా ఇంకా బుక్ చేసుకోలేదు because again I don't know what is going to happen, అంటే టైమింగ్స్ తెలియదు కాబట్టి. హైదరాబాద్కి మిడ్ నైట్ 12కి రీచ్ అయితే అక్కడ మళ్ళీ ఫ్రెష్ అయినా I have to go to my ఊరు వెళ్ళి పెళ్ళికి వెళ్ళాలన్నమాట. So I have to be there. And then వెంటనే ఆ నెక్స్ట్ డే నాకు ఒక ఎగ్జిబిషన్ ఉంది లేబుల్స్ పాపప్ స్పేస్లో. So this week is going to be very chaotic, but అంత దూరం ఆలోచించకుండా I'm taking one day at a time. రేపు పొద్దున ఏమవుతుంది, రేపు దర్శనం ఎన్ని గంటలకి, అదే I mean ఆ డిప్ తీసుకోవడము అందులో గంగలో అదంతా త్రివేణి సంగంలో అదంతా ఇప్పుడు ఆలోచించట్లేను. I have to reach by 4, reach అవుతానా లేదా అంతవరకే ఆలోచిస్తున్నా. So I'm taking 1 minute at a time, 1 second at a time. Let's see what is going to happen. But I made it to the bus. Bus miss అవుతుంది అనుకున్నా, but we made it. I'm going to see you guys at the Break, ఒక డిన్నర్ ఇంకా చేయలేదు. Again today is Monday, I'm fasting, not eating anything. Tiffin అయితే చేయాలి కదా ఈవినింగ్. సో 8 గంటలకు అట్లా ఆపుతా అన్నారు. I'm going to have something there, so I see you guys there. I got my food, bhelpuri and ఈ రెండిట్లో స్వీట్ లేకుండా తీసుకున్నా. ఇది ఆలు టిక్కీ అంటే ఇందులో కూడా స్వీట్ లేకుండా తెచ్చుకున్నా. కెమెరా తిప్పి మాట్లాడదామని ఆపేసా. సో బస్లో I met with one girl. So మాట్లాడుతుంటే అంటే I try talking to 2 to 3 people. అందులో ఒక అమ్మాయి తెలుగు అమ్మాయి అయ్యుండే. బట్ అంటే నేను అడిగి మాట్లాడే లోపే she started returning break టైంలో ఇదంతా ఫుడ్ తినే దగ్గర. She like కిందకు వచ్చి అక్కడ చాలా ఘోరంగా ఉందంట, I'm going back అని చెప్పేసరికి నేను షాక్ అయ్యా. I like let me, తను అడిగింది వస్తావా అని చెప్పి, but I was like let me give it a try, if not happening I will go back అనుకొని లేదు అని చెప్పాను. So let's see what is going to happen. I knew this might happen అని చెప్పి, but I'm still going to try what's going to happen. ఏదైతే అదైంది చూద్దాము అన్నట్టుగా I'm going. If not anything I might miss Jaipur. We'll see that later, but this is the current update. Somebody going back from the break point is next level. Then cab book చేసుకొని 2000 ఏమో అడిగినాడంటే she's going back. Let's see what's going to happen with me. It's 6 o'clock, 4 o'clock దిగాల్సి ఉండే, 6 అయింది. Thank God at least 6 వరకు అయినా తీసుకొని వచ్చినాడు. He's collecting money, 120 per person. I look like a homeless person, but we got down at 6 o'clock, 6 గంటలకు దిగినాము షార్ప్గా. అండ్ then ఏదో ఒక వ్యాన్ వచ్చి మీరు అందరు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి, అందరు ఎక్కడ దింపుతారో అక్కడ దింపుతారో అంటే ఎక్కేసాం అందరూ. మా బస్సు వాళ్ళు ఏది చేస్తారో అది చేసిన వాళ్ళు అందరూ అందులో ఎక్కితే I went into it. He charged us 80 రూపాయలు, కానీ అందరికి అట్లా ఉండదు అనుకుంటా. ఆటోలో అడిగినాం అంతకుముందే, he was asking us 150 rupees. ఇక్కడ మెయిన్ పాయింట్ దగ్గర దింపినారు, అందరు నడుస్తున్నారు. We are also walking. ఇంకా 5 కిలోమీటర్స్ అని చూపిస్తుంది, but I'm not really sure. అందరు ఏం చేస్తే నేను అదే చేస్తున్నా. This a guy from Kerala, he is also alone. I might be going with him, నా వెనకాలే ఉన్నారనుకుంటా. So that's the update for now. అసలు 200-300 కిలోమీటర్స్ ముందే వదిలేస్తారు అనుకున్నా, but that did not happen. I actually made it to Sangam. Like ఇంకో 4 కిలోమీటర్లు నడిస్తే సరిపోతుంది. So I see you guys while walking. Sunrise Triveni సంగమం దగ్గర చూద్దాం అనుకున్నా, ఇక్కడ దొరికింది sunrise, but it's okay. 7:30.
Hair is all over the place. I'm trying not to get involved with the crowd. ఎక్కువ క్రౌడ్ ఉంటే అక్కడికి వెళ్ళకుండా, కొంతమంది ఇట్లా మరీ ఫుల్ ఇట్లా నూక్కుంటూ వెళ్ళిపోతారు చూడండి, వాళ్ళు ఉంటే అటు సైడ్ అస్సలు వెళ్ళట్లేను. లేట్ అయినా పర్లేదు, I don't want to మధ్యలో ఇరుక్కుపోవద్దు అని చెప్పి. Oh my God, oh my God. Turns out నేను నా బస్సులో కలిసిన ఆయన ఒక ఆయన ఉంటే వాళ్ళకి ఎవరో ఆర్మీలో ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారు. బోట్ లేదు బట్ they arrange మనకి అని అంటే నేను ఆయనతో పాటు నడవడం స్టార్ట్ చేసిన. బట్ టర్న్స్ అవుట్ ఆయన ఓన్లీ సరస్వతి ఘాట్లో మీకు డిప్ చేయించగలను, నేను ఇంకేం చేయలేను అని అంటే ఇంకా నేను I was like I took charge. ఈయనకి నేను నాకు తెలిసిన నా బస్సులో ఆయనకి, నాకు ఇంకా ఆయన పేరు కూడా తెలీదు. I took phone and కరెక్ట్గా అడిగితే నేను సరస్వతి ఘాట్ వరకే తీసుకెళ్ళగలను, అక్కడే మీరు బాత్ తీసుకునేలాగా ఉంటుంది, డిప్ తీసుకోగలిగేలా చేయగలను అని అంటే, అట్లా కాదు ఇంత దూరం వచ్చి మాకు త్రివేణి సంగమమే కావాలి, నాకైతే త్రివేణి సంగమమే కావాలి అని చెప్పి ఈయనని అడిగిన, do you want to join me, నేనైతే త్రివేణి సంగమమే వెళ్తానంటే లేదు నేను వస్తాను అని అంటే, and then I book the bike because పొద్దున 6:30 నుంచి నడుస్తూనే ఉన్నాము, ఇప్పుడు 9 అవుతుంది, 8.5 కిలోమీటర్లు నడిచినాం. మళ్ళీ ఇప్పుడు సంగమం ఒక పాయింట్ వరకే బైక్స్ వస్తాయన్నమాట, మళ్ళీ అక్కడి నుంచి నడవాల్సింది ఉంటుంది. సో ఇంకా లేదు ఇది ఎంత దూరమైనా పర్లేదు, లైక్ చాలా చిన్న దూరమైనా నడవకుండా బైక్లో వెళ్ళిపోదాము అని చెప్పి. There are no autos, nothing, it's just bike. 200 ఇచ్చి ఒక్కొక్కరం 200 అంటే ఇద్దరం కలిపి 400, ఇద్దరం రెండు బైక్స్ మీద వెళ్తున్నాం అనమాట. So we're paying 200 rupees. And Sangam ఎక్కడి నుంచి అయితే నడవాలో త్రివేణి సంగమంకి నడుస్తున్నాం because there are no boats. Generally బోట్స్లో తీసుకెళ్తారంట, అది లేదు కాబట్టి we're going to walk. జనాలు ఎక్కువ అవుతున్నారు అని చెప్పి బోట్స్ క్లోజ్ చేసినారు. This is what I've heard. So if you are planning you have to be prepared for a lot of walking. At least అక్కడి నుంచి ఇక్కడికి మీరు ఆటోలో అవి తీసుకున్నా ఇక్కడ నుంచి సంగం నుంచి అయితే మీరు చాలా నడవాల్సి వస్తుంది. అండ్ లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్, ఎటు వెళ్ళాలి ఏంటి అని చెప్పి ఎవరి హడావిడిలో వాళ్ళే ఉన్నారు. Nobody is not really helpful. వెళ్ళి గెలికి గెలికి అడిగితే they are like చెప్తున్నారు ఓకే అక్కడ వెళ్ళండి ఇక్కడ వెళ్ళండి అని చెప్పి. But somehow I'm thinking at least ఇప్పుడైనా కరెక్ట్గా వెళ్తున్నాము అని చెప్పి. మాకు ముందే ఇది తెలిసి ఉండుంటే ఇంత దూరం మళ్ళీ మేము బైక్ తీసుకొని అవసరం లేదు, ఇంత టైం సేవ్ అయ్యేది, అట్లీస్ట్ ఒక 1 అవర్ టైం సేవ్ అయ్యేది అనమాట. So that is what is happening. I will see you guys at the Sangamam starting point. మేము నడిచిన దాంట్లో ఆల్మోస్ట్ మళ్ళీ సగం దూరం వెనకకు వచ్చినాం. నడుచుకుంటూ రావాలంటే చాలా కష్టమయ్యేది. Thank God we opted for this, otherwise would have been very difficult. ఇంకా నా బ్యాగ్ ఉంది కదా, I have my bag no, shoulder pains రావడం స్టార్ట్ చేసింది. 8 కిలోమీటర్లు నడిచిన మరి bag, obviously I will feel cramps in my shoulder. So Really here ఏదో ఘాట్ ఖాళీగా ఉంది అని చెప్పి మమ్మల్ని ఇటు సైడ్ పంపించినారు. లుక్స్ లైక్ నాకైతే అంత ఎక్కువ క్రౌడ్ అనిపించలేదు, అట్లీస్ట్ న్యూస్లో చూపించినంతగా అయితే. So this is the Triveni Sangamam. This is exactly where we're taking the dip. అక్కడ వెళ్ళినాం ఫస్ట్, అక్కడ స్టార్టింగ్లో ఉంటే ఇంకా 110 మీటర్స్ చూపిస్తుంది గూగుల్లో అని చెప్పి, సరే చూపిస్తుంది చూపిస్తుంది, ఇదంతా సంగమం అనే చెప్తున్నారు అనమాట. So we were like let me walk for another 100 meters అని చెప్పి డౌట్ లేకుండా we came here. ఈ రోజు ऐसे ही रह रहे,
अरे भीड़ आज कम है दीदी।
आज कम है ना।
हम्म।
This 30 rupees की उसको दे दीजिए, उसको ये 20 30, ये 10
कितना?
हाँ दीजिए।
40. He's the one I met in the bus. <laughs> आपका नाम क्या है, मैं पूछना भूल गया।
Kalidas.
हाँ, Kalidas from Kerala.
Kalidas.
<laughs> ఇది కూడా ఫ్లైట్లో తీసుకెళ్ళనిస్తారో లేదో నాకు తెలీదు, but let me show my face and talk. ఇది కూడా ఫ్లైట్లో తీసుకెళ్ళనిస్తారో లేదో తెలీదు, but I'm gonna carry this and see if they can, if they allow me to
Hello hello, ഇതാണ് ഇതാ കുളിക്കാൻ പോണല്ലേ?
कहाँ से आई है दीदी?
get. Hyderabad से आए हम।
അതാ
हैदराबाद से। हम लोग की भाषा नहीं समझ पाती हैं क्या?
അപ്പൊ ഇവിടെയും തുടങ്ങുമോ?
उतना अच्छे से नहीं आते हमको, हमारा तेलुगु लैंग्वेज है ना।
मतलब हाँ, हम लोग के मतलब भाषा नहीं समझ
अच्छा, आ गया ना आपको पैसे?
ഞാൻ ഇതിന്റെ കൊടുക്കാം, നിങ്ങളത് പറയണേ വണ്ടി
पा रही है दीदी।
थोड़ा थोड़ा सा तो आते।
വേറെ പറയട്ടെ.
आइए दीदी, नारियल वारियल लेंगी दीदी?
नहीं नहीं बस। చిన్నగా పెడతారు అనుకున్నా, చాలా పెద్దగా పెట్టేసినారు. But the thing is I didn't change my dress. వీళ్ళకి తెలిసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పినా కదా, సో వాళ్ళు బోటింగ్ ఓపెన్ అయింది, I can take you guys in between, మధ్యలోకి తీసుకెళ్ళి కూడా మీరు డిప్ తీసుకోవచ్చు, అమృత స్నానం చేయొచ్చు అని అంటే, మేము లైక్ ఆయన ఎక్స్ట్రా బట్టలు తెచ్చుకున్నాడేమో నాకు తెలీదు, నేనైతే తెచ్చుకోలేదు. I was like మళ్ళీ అక్కడైతే మళ్ళీ చేంజ్ చేసుకోవడానికి ఉండదు, మళ్ళీ నేను డైరెక్ట్గా జైపూర్ వెళ్ళాల్సి వస్తుంది, it will be too wet అని చెప్పి I didn't change now. అక్కడ ఒకవేళ నాకు దొరకకపోయినా అక్కడ చేంజింగ్ రూమ్స్ ఉంటాయి కాబట్టి అక్కడ చేంజ్ చేసుకుంటా. So that is the update and this is how it looks. I feel this is normal Tirupati crowd only. తిరుపతిలో కూడా ఇంకా ఎక్కువనే ఉంటారు అనుకుంటా. I mean at least నేను టీవీలో చూసింది అయితే చాలా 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 మంది కనిపించిండే. నడిచేటప్పుడు కొంచెం ఎక్కువ అనిపించిండే, but that was also manageable. మన తిరుపతి నడిచేటప్పుడు ఎలా ఉంటుంది అలా ఉండే. So if you guys want to visit, I think you can visit now. నేను న్యూస్లో అయితే 300 కిలోమీటర్లు 400 కిలోమీటర్లు ఆపేసినారు అది ఇది అని అంటే ఏమో అనుకున్నా, but thank God I Believed my gut and like believed in my gut అని కూడా కాదు, ఏదైతే అదైంది. అక్కడ అవ్వకపోతే కావాలంటే వెనక్కి వచ్చేస్తా, బట్ let me go. ఆ అమ్మాయి అప్పుడు మీరు కూడా వచ్చేస్తారా, నేను క్యాబ్ బుక్ చేసుకున్నా అని అంటే ఒక సెకండ్ అనిపించింది వెళ్ళిపోనా అని. బట్ వెంటనే my mind and my heart was like అక్కడికి పోయి అవ్వకపోతే then we'll think about it. పోయేదేం లేదు, నేను ఇప్పుడు ఢిల్లీ వెనక్కి వెళ్ళినా నైట్ పడుకోవడం తప్ప ఏమి ఉండదు. I want go there and give it a try అని చెప్ప వచ్చిన. So that is how it happened. ఒకసారి డిప్ అయితే అయిపోయింది, ఇంకొక డిప్ మధ్యలో అవుతుందేమో, we don't know how what is going to happen, but let's see. We finally reached. అసలు మధ్యలో ఒక్క బైక్ కూడా లేకుండే. We had to walk all the way, almost 5 kilometers నడిచినట్టున్నాం. But ఈసారి ఇంకా మంచిగా అవుతుంది అనుకుంటున్నా the dip, ఎందుకంటే బోట్లో వెళ్ళి మధ్యలో చేయబోతున్నాం కాబట్టి. Is Kali's friend Kalidas. జనాలు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇందాక 1 అవర్ కూడా కావట్లేదు ఓపెన్ చేసి, అందుకే తక్కువ ఉన్నారు అని చెప్తారు. Yeah, I'll do. This is what I was talking about. All of them are waiting for the boat. Not allowing anyone like that. మాకు ఆయన రెడ్ టీ షర్ట్ వేసుకొని రెడ్ క్యాప్ వేసుకున్నాడు కదా, ఆయన డైరెక్ట్ వచ్చేసి వీళ్ళ దగ్గర నుంచి టోకెన్స్ తీసుకొని డైరెక్ట్ లోపల పంపించినాడు. We did not wait for a second. We also got life jackets just in case. We came from there, Killa. <laughs> This one is going to be the proper one. అప్పటికి బోట్స్ ఓపెన్ కాలేదన్నమాట. సరే బోట్ ఓపెన్ కాకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఫస్ట్ అక్కడ చేసేసినాం. Oh my God. वो गंगा है, ये यमुना है, ये गंगा है, वो यमुना है, ये यमुना. Yeah, I can see the difference. నేను వీడియో తీయడం మర్చిపోయినా, but this is Ganga. Ganga Ganga అక్కడ బ్లూ కలర్ లో ఉన్నది యమున. I don't know if that is like కెమెరాలో తెలుస్తుందా లేదా అని, but I think they'll take us again.
Back and we're eating food. I'm thinking to take masala dosa. एक मसाला dosa. एक मसाला dosa. Masala dosa. Online कर सकते हैं ना? मसाला डोसा कितना टाइम लगेगा? वो पूरा मसाला डोसा है, कितना टाइम लगेगा? उधर वेट कर सकते हैं ना? पक्का आप नहीं भूल जाते हैं ना? Thank you. Basically ఇక్కడ అందరికీ పెట్టారు. మిలిటరీ రిలేటెడ్ వాళ్ళు వాళ్ళని ఎవరైనా తీసుకొస్తే అక్కడ రైడ్ చేసిన వాళ్ళు మాత్రమే దేలలో. ఇక్కడ somebody is there to not ఎవరిని అందరినీ ఎలో చేయకుండా. So we have to show ఎవరితో వచ్చినాము అని చెప్పి. వాళ్ళు ఆర్మీ వాళ్ళు అయ్యి ఉండాలి. I'm eating my dosa. It's so nice. Actually చాలా టేస్ట్ ఉంది. We are finally in the bus. నేను ట్రావెల్ చేసేది అవన్నీ చూపించలేదు కదా, బట్ ట్రావెల్ చేసిన వచ్చిన 5:30కి రీచ్ అయినా నేను బస్ స్టాప్కి. Then now 7. అప్పటి నుంచి అక్కడ చాయ్ షాప్లో కూర్చున్నాండి 7 అయ్యే వరకు. అంటే ఇంకా there's no other place to go anywhere. And ఇక్కడ చాలా దుమ్ము దుమ్ము ఉంది. If you are booking from Nehru parking bus station, make sure you coming on the time. Or ఎట్లా అట్లా చూసుకోండి. ఇంకా మస్తు దుమ్ముంది అండ్ కూర్చోడానికి ఇంకెక్కడ ఉండదు. 6 దాటిందంటే ఫుల్ దోమలు ఉంటాయి. That is one thing that I wanted to mention. We have charger port here. I can charge my laptop, I can charge my phone. <laughs> Full 100% ఉంటుంది ఇవాళ. ఇవాళ ఇచ్చి పడేస్తా అన్ని షోస్ డౌన్లోడ్ చేసుకున్నాయని ఈరోజు నైట్ చూసేస్తా. రేపటికి ఫ్లైట్ కూడా బుక్ చేసేసుకున్నా, since I know what is going to happen and all. రేపు ఫ్లైట్ రేపు నైట్కి బుక్ చేసుకున్నా. I should be home by 11, 11:30. <gasps> I can actually close the entire thing, not just the curtains. హడావిడిలో book చేసుకుని ఉండే. సో నేను లాస్ట్లో బుక్ చేసుకుంటున్నానా, ఫ్రంట్లో బుక్ చేసుకుంటున్నానా, లాస్ట్ నుంచి సెకండ్ది నాదే. ఢిల్లీ నుంచి నాకు ప్రయాగరాజ్కి 5,500 పడింది బస్కి. Prayagraj నుంచి జైపూర్ నాకు 1800 or 1800 to 2000 including taxes పడింది. So if budget is a problem, I think you have to balance out here and there. నేనేమనుకున్నా, ఫస్ట్ ఫస్ట్ జైపూర్ వెళ్ళి, జైపూర్ నుంచి Prayagraj, Prayagraj to Delhi, Delhi to Hyderabad వెళ్ళి ఉంటే బాగుంటుంది అనుకున్నా. కానీ జైపూర్ నుంచి ఇటు వెళ్ళుంటే మస్తుండే అప్పుడు crowd. And the other thing is the boats were closed. Everything was written on my face, on my forehead అనిపించింది నాకు. ఫస్ట్ నడుచుకుంటూ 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 వెళ్ళినాము. వాళ్ళ ఫ్రెండ్ ఏదో చెప్పినాడు, లైక్ మీరు ఇక్కడికి వస్తే సరస్వతిలోనే మీరు డిప్ తీసుకోవాల్సి ఉంటుంది, మీరు త్రివేణియే కావాలంటే అక్కడికి వెళ్ళండి, ఆలో బోట్స్ ఓపెన్ అయితే నేను చెప్తాను, మధ్యలోకి తీసుకెళ్ళి అప్పుడు చేపిస్తాను అని అన్నాడు అనమాట. ఈయన మాకు ఎట్లా తెలుసు అంటే, నేను బస్సులో ఒక ఆయనను కలిసిన, ఆయనతో నడుచుకుంటూ నార్మల్గా మేము కలిసి వెళ్దామని కూడా అనుకోలేదు. I think వ్లాగ్లో కూడా చెప్పిన, ఆయన పక్కన నుంచి నడుస్తున్నా, నేను కూడా అట్లా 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 we went we went we went, ఆయన మ్యాప్స్ చూస్తుంటే అక్కడే అక్కడే అనుకుంటూ వెళ్ళినాము అట్లా. And then I took charge. అయితే లేదు నార్మల్గా మనం త్రివేణి సంగమంకి వెళ్ళిపోదాము అని చెప్పి అక్కడ మళ్ళీ ఒక 3 కిలోమీటర్లు నడిచి, because there's no other way around. మీరు VVVVVIP అయితే కానీ, ఆర్ ఈ మిలిటరీ అనే వీళ్ళ ఫ్రెండ్దే సార్ట్ అయిపోయి ఉంటే, బోట్స్ ఓపెన్ అయ్యి ఉంటే మేము అక్కడే వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ఇది అయ్యే వరకు అట్లా వెళ్ళి అక్కడ వెళ్ళి మేము అమృత స్నానం చేసేసి వెంటనే కాల్ వచ్చింది, బోట్స్ ఓపెన్ అయిపోయినాయి, you can come అని చెప్పి. లేదు ముందే చెప్పినారు డిప్ తీసుకునే ముందే, కానీ మేము అక్కడికి వెళ్ళాక మళ్ళీ అది క్లోజ్ అయిపోయి జనాలు ఎక్కువ ఉంటే మళ్ళీ అదంతా మనకు వద్దు అని చెప్పి ఇక్కడ డిప్ తీసుకున్నాక అండ్ then అక్కడికి వెళ్ళినాము. మళ్ళీ ఒక 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు నడిచి, ఇదంతా because ముందు మాకు అవేర్నెస్ లేక. But just in case I'm telling you guys, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మిలిటరీలో వాళ్ళు తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడేసి డైరెక్ట్గా మీరు మమకారేశ్వరి, నేను కింద స్క్రీన్ మీద వచ్చేలాగా పెడతాను, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీరు మాట్లాడిన వాళ్ళు మీకు అడ్రస్ చెప్తారు. Direct they will give you token, 500 rupees తీసుకుంటారు. అది మిలిటరీ వాళ్ళు తీసుకోరు, ఆ బోట్ వాళ్ళే తీసుకుంటారు. త్రివేణి సంగమంలో లోపలికి తీసుకెళ్తారు బోట్లో. అండ్ then ఒక పాయింట్కి తీసుకెళ్తే that is literally like VIPs, వివిఐపీస్ని తీసుకొని వెళ్తారు. I saw somebody going there today, మంచిగా సెపరేట్ బోట్లో వచ్చినారు. And then they were like taking dip and పూజ కూడా చేస్తుండే వాళ్ళ కోసము. సో అట్లా మీరు అలా వెళ్ళొచ్చు. సో మేము ఇటు కూడా వచ్చి ఇది కూడా చేసి అప్పుడు వెనకకు వచ్చి ఆ మిలిటరీలోనే క్యాంటీన్ ఉంటే మంచిగా మసాలా దోశ తిని, నేను మండే రోజు ఫాస్టింగ్ ఉండే, ట్యూస్డే రోజు నాకు ఫస్ట్ ఇది అయిపోతేనే నాకు ఆకలి అవుతుంది అని నాకు తెలుసు. అయిపోయేంతవరకు ఏం తినలేదు. I was like let me, I don't want to waste time అని అట్లనే వెళ్ళినా. మొత్తం అయిపోయి బయటకు వచ్చినాక సెకండ్ టైం వెళ్ళినప్పుడు, నేను సెకండ్ టైం డిప్ అయినప్పుడు చేంజ్ చేసుకున్నాను, because నా దగ్గర ఒకటే జత ఉంది, మళ్ళీ అక్కడ చేంజ్ చేసుకుంటే ఇక్కడ చేంజ్ చేసుకోలేను అని చెప్పి అట్లా చేసేసిన అనమాట. So then I had masala dosa, came to Nehru this thing parking, and then in the bus. I hope you all enjoyed watching this video. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, I try to answer them. మిగతావన్నీ స్క్రీన్ మీద వచ్చేలాగా పెడతాను. So that is it for today. I hope Jaipur నేను కంటిన్యూ చేయాలనుకోవట్లేను vlog, because it's going to be very hectic. ఎందుకంటే నేను మళ్ళీ రేపే ఇంటికి కూడా వెళ్ళాలి కాబట్టి. So I'm not going to continue. I hope you all enjoyed watching this video. If you did so, don't forget to like, comment and subscribe to my channel, and I'll see you guys in my next vlog. Bye bye.